అందరికీ నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం బ్రహ్మణ చెరువు మెయిన్ సెంటర్లో ఉన్న వెంకట సిద్ధార్థ ఫర్నిచర్ అనే షాప్ వద్ద ఉన్నామండి.
ఇది అయోధ్య బాలరామ మందిరం సార్. ఇది శ్రీదేవి గారికి నచ్చింది, బాగుందండి.
అసలు నమూనా అలా దింపేశారండి.
యాజ్ it is అండి. ఇది కూడా మా దగ్గర ఉన్న వర్కర్ తయారు చేశారండి. ఇది చేయడానికి,
చాలా మంచి నైపుణ్యత ఉన్న వర్కర్స్ మీ దగ్గర ఉన్నారు.
ఇది తయారు చేయడానికి 6 డేస్ పట్టిందండి అబ్బాయికి.
6 డేస్.
ఇవన్నీ కూడా ఫస్ట్ కట్ చేసుకుని, పీసులన్నీ కట్ చేసుకుని ఒకదానికొకటి ఒకదానికొకటి స్టెప్స్ స్టెప్స్ కింద జాయిన్ చేసుకుంటూ వెళ్ళాడండి. అదే అండి.
చాలా బాగుందండి.
ఇది కూడా వుడ్తో తయారు చేసిందేనండి.
దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
4000 అండి.
4 అండి.
అవునండి.
పర్వాలేదు, ఎందుకంటే చాలా కష్టం ఈ వర్క్ చేయడం అనేది కూడా వుడ్తో.
అవునండి. అవునండి.
హెవీ హార్డ్ వర్క్ ఉన్న దానికి తక్కువనే ప్రైస్ ఛార్జ్ చేస్తున్నారు.
దీనికి నేను ఏమి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం చేయనండి. ఎందుకంటే పాపం ఢిల్లీ వర్కర్స్ ఏం చేస్తారంటే ఖాళీ టైంలో నా మాట కాదనలేక పాపం వాళ్ళు చిన్న చిన్న పీసులన్నీ చేసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ వర్క్కి అయ్యే ఛార్జ్ మాత్రమే తీసుకుంటున్నానండి. ఇది దేవుడు సంబంధించినవి కదండి ఇవన్నీ కూడా. కాబట్టి ఏంటంటే ఎవరింట్లో పెట్టినా సరే అది అలా లైఫ్ లాంగ్ అలా ఉండాలి. లైఫ్ లాంగ్ వాళ్ళు చూసినప్పుడల్లా నన్నే తలుచుకోవాలి మెయిన్ దాని గురించి అని చెప్పేసి ఛార్జ్ తక్కువే చేస్తానండి.
మన అయోధ్య రామ మందిరం ప్రతి ఇంట్లో ఉండాలి.
అవునండి. అవునండి.
నెక్స్ట్ ఈ క్లాక్ అండి.
ఈ క్లాక్ వచ్చేసరికి వుడ్తో తయారు చేసిందండి. ఇలా ఉంటుందండి. సీసం వుడ్ అండి ఇది. టేక్ వుడ్ కాదు, రోజ్ వుడ్ కాదు, సీసం వుడ్ తయారు చేసింది.
బాగుందండి ఇది.
చాలా బాగుంటుందండి. ఎప్పుడో ఓల్డ్ యాంటిక్ పీస్ లా ఉంటుందండి.
అవును.
అవునండి.
దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చేసి 2000 పడుతుందండి.
ఏదన్నా మోడల్ ఇచ్చి ఈ మోడల్ చేయండి అన్నా కూడా చేస్తారా?
చేయిస్తానండి, చేయిస్తానండి, అయితే చేపిస్తానండి.
చేస్తారా?
కానీ టైం ఎక్కువ తీసుకుంటాయండి. పీస్ వర్క్స్, పీసులు కట్ చేసుకోవడం, సెట్ చేసుకోవడం ఎక్కువ టైమింగ్ ఎక్కువ ఎక్కువ తీసుకుంటుంది అన్నమాట అండి.
చాలా బాగుందండి.
ఇలా మ్యూజిక్ వస్తాయి అన్నమాట.
సౌండ్ వస్తుందండి.
అవునండి. ఇదంతా కూడా వుడ్డేనండి మొత్తం.
అబ్బాయి అమ్మాయిని.
అవునండి. అవును. ఇదో టైప్ మోడల్ అన్నమాట అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి.
మంచి మ్యూజిక్ వస్తుందండి దీంట్లోంచి.
సింపుల్ మ్యూజిక్ వస్తుందండి. దీనికి లైటింగ్ సిస్టమ్ కూడా ఉందండి. ఇలా లైటింగ్ సిస్టమ్.
చాలా బాగుంది.
వీటిలో ఏమైనా పెన్స్ అలా పెట్టుకుని ఆఫీస్ టేబుల్స్ మీద గట్రా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఇది ఇలా తిరుగుతూ ఉంటుంది అన్నమాట.
Giant wheel type.
అవునండి, ఇది కూడా హ్యాండ్ మేడ్. ఇలా అంటే ఏదో ఒక బిల్డింగ్ స్టైల్లో అండి. ఇలా స్టెప్స్ ఎక్కేలా స్టెప్స్ ఇచ్చారు. అదండి.
ఇది ఎంత పడుతుందండి?
500 అండి.
బాగుందండి.
ఇక్కడ ఢిల్లీలో తయారు చేసింది ఇది. ఈ ఫ్యాన్ చూసారా, ఇదంతా కూడా బ్రాస్ ఐటమ్ అండి. ఇది మన దగ్గర తయారవ్వలేదు, బయట మా వర్కర్ ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చిన ఐటమ్ అండి ఇది. ఇది అబ్బాయి నాకు ఇచ్చాడు, గిఫ్ట్ లా ఇచ్చాడు. ఇది చూసారా,
ఎయిర్ కూడా బాగా వస్తుందండి ఇది.
ఎయిర్ కూడా వస్తుందండి, చాలా ఫోర్స్ గా వస్తుంది ఎయిర్. లైటింగ్ కూడా వస్తుందండి ఇలా. ఇలా అండి. దీంట్లో ఏమైనా ఆఫీస్ మీద టేబుల్ మీద పెట్టుకుని పెన్నులు ఒకటే వేసుకోవచ్చండి. ఇవి లేళ్ళండి, పెట్టుకునేలాగా ఫ్లవర్ వాజెస్ కి కుండీలండి, చెక్క కుండీలు. ఇవేమో ఏనుగులండి.
ఇదంతా కూడా టేకుడ్డేనండి, సీసం.
సీసం వుడ్. లాస్ట్ రన్నింగ్ చైర్ ఉందండి తీద్దాం.
షాప్ లో చక్కగా ఎంత అందమైన ఐటమ్స్ అన్ని.
ఇవన్నీ నా దగ్గర ఉన్న వర్కర్స్ చేశారండి. ఖాళీ టైంలో ఉన్నప్పుడు హ్యాండ్ మేడ్ అండి.
ఏంటి హ్యాండ్ మేడా?
ఇవన్నీ హ్యాండ్ మేడ్, ఢిల్లీ వర్కర్స్ తయారు చేశారండి ఇవన్నీ.
చాలా బాగున్నాయండి.
ఇవన్నీ కూడా చెక్క పైన చెక్క అండి, దానికి ఇవన్నీ కూడా అటాచ్ చేశారండి.
ఇవి కూడా సేల్ చేస్తారా?
సేల్ చేస్తామండి.
ఇవి ఈచ్
నెక్స్ట్ కస్టమర్స్ ఎవరన్నా వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ సైడ్ గిఫ్ట్ కింద అలా ఇస్తాం అన్నమాట అండి.
ఇవి కూడానా అండి?
అవునండి, ఇది వచ్చేసి క్లాక్ అండి. ఇది
వుడ్తో తయారు చేసింది.
వుడ్తో తయారు చేసిన క్లాక్ అండి ఇది. ఇదిగో చూడండి.
ఎవరైనా సరే గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళు ఈ షాప్కి వచ్చేయచ్చండి, ఎవరికన్నా ఫ్రెండ్స్ అది కూడా.
అవునండి, ఇది లోపలేమో ఇలా బ్యాటరీ సిస్టమ్ ఉంటుంది. ఇలా అండి, క్లోజ్ చేసేసుకోవచ్చు.
యూనిక్ పీసెస్ ఇంకా గిఫ్టెడ్.
ఇది ఎలా కావాలంటే అలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇలా అడ్జస్ట్ చేసుకుని మనకి హైట్ కావాలంటే హైట్, షార్ట్ కావాలంటే షార్ట్లో పెట్టుకోవచ్చు అండి, ఎలా కావాలంటే అలా. ఇవి కూడా తయారు చేసింది ఢిల్లీ వర్కర్.
ఇది ఎంత పడుతుందండి? ఇది
దీని కాస్ట్ వచ్చేసి 800 పడుతుంది.
8 అండి.
అవునండి. నెక్స్ట్ ఇది చూసారా సుధీర్ గారు, మొత్తం రోజ్ వుడ్ అండి.
బాగుంది. క్లాక్ వుడ్తో తయారు చేసిందండి ఇది.
అవునండి, మొత్తం రోజ్ వుడ్ అండి. రోజ్ వుడ్కి పాతకాలం 5 పైసల కాయిన్స్, 1 పైసా కాయిన్ ఉంటాయి కదండి, ఇవన్నీ కలెక్ట్ చేసానండి. కలెక్ట్ చేసి చేయించానండి ఇది.
డిఫరెంట్ గా ఉండాలండి.
చాలా బాగుంది. చాలా డిఫరెంట్ గా ఉందండి ఇది.
ఎవరి దగ్గర ఉండలేనిది మన దగ్గర ఉండాలన్న టైప్ లో చేయించానండి. అంతా కూడా లోపలంతా క్లాక్ సెట్ చేయించాను. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అండి మొత్తం. చూసారు, చెక్క చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది.
అసలు చెక్కలా కనిపించట్లే అసలు ఇది.
మొత్తం రోజు వుడ్ అండి. అవునండి.
ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, యూనిక్ పీసెస్ ఇవ్వాలి అంటే ఎవరు ఇవ్వలేనిది ఇవ్వాలి అనుకుంటే కనుక సత్య గారిని అప్రోచ్ అవ్వచ్చండి. ఇలాంటి ఎంత మంచి మంచి ఐటమ్స్ అన్ని కూడా మనం గిఫ్ట్ ఎవరికైనా ఇస్తే మన లైఫ్ లాంగ్ మర్చిపోరు వాళ్ళు ఇది చూపించినప్పుడల్లా. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
3000 పడుతుందండి.
3000.
అవును.
చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఏంటిది మెటీరియల్?
ఇవంతా కూడా అల్యూమినియం అండి.
అల్యూమినియం పోదు కూడా, ఎప్పటికీ పోదు.
అల్యూమినియం అసలు పోదండి, ఎప్పటికీ పోదండి. అంతా అల్యూమినియం అట అండి. ఇలా సెట్ చేపిస్తాను.
లైఫ్ టైం ఉంటుందండి ఇదైతే.
ఈ 5 రూపాయల కాయిన్, 5 రూపాయలు 5 పైసల కాయిన్స్, ఈ 1 పైసా కాయిన్స్ ఇవి ఏంటంటే అండి అటు ఇటు పాడేస్తారు పిల్లలు ఇంట్లో. అదే దీన్ని ఇలా పెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, భావితరాలకి ఇవి పలానా దశాబ్దాల కాలం నాటి కాయిన్స్ అని వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట.
అవును.
దాని గురించి అని చెప్పి ఇలా డిజైన్ చేయించానండి.
చూసారు కదండి ఈ వీడియో. మీ అందరికీ కూడా ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషనల్ గా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నిటినీ కూడా ఆత్మీయ గోదావరి ఛానల్ ఆదరించాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.